మిత్రులందరికీ సరదాగా ఒక పాట ఒక మాట ఛానల్కి దర్భాలక్ష్మి అన్నపూర్ణ స్వాగతం. ఉభయ కుశలోపరి. ఈరోజు మనం నేను మీ ముందుకు తీసుకురాబోయే అంశం పెళ్లి చూపులు. పెళ్లి చూపులు అనగానే మనకి ముందుగా జ్ఞాపకం వచ్చేది ఆ అమ్మాయి ఈ ప్రహసనంతో చాలా ఇబ్బంది పడిపోతుందని, కష్టపడిపోతుందని, కొన్ని చోట్ల మా అమ్మాయికి అవమానం, స్త్రీ జాతికి అవమానం జరిగిపోతుందని కూడా ఆడపిల్లలు తెగ బాధపడిపోవడం మనకి జ్ఞాపకం వస్తుంది. ఇక్కడ మగపిల్లల మగపిల్లాడు మగపిల్లల మగపిల్లాడి తల్లిదండ్రులు వీళ్ళందరూ ఈ పెళ్లి చూపుల పేరు చెప్పి ఆడపిల్లని ఏదో ఒక ఇబ్బందికి గురి చేస్తున్నట్టు, లేకపోతే ఏదో చిన్న చూపు చూస్తున్నట్టు, ఈ ఈ ఒక ఈ అభిప్రాయం చాలా పాతుకుపోయింది మన సంఘంలో. ఇప్పుడు కొద్దిగా అది ఇప్పుడు లేదేమో, ఇప్పుడు సొసైటీ చాలా మారింది కదా. ఇది ఇప్పుడు నేను సిక్స్టీ ప్లస్, ఈ సిక్స్టీ ప్లస్ వింటున్న వాళ్ళందరికీ ఈ విషయం బాగా అర్థమై ఉంటుంది. ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ ఇది చాలా దా చాలా ఇదిగా మన స్త్రీ జ వర్గంలో ఈ అభిప్రాయం అలా పాసాన్ అవుతూ ఉండేదన్నమాట. ఏంటి పెళ్లి చూపులు, నేను వాళ్ళ ముందు అమ్మాయిలు సినిమాల్లోనో లేకపోతే అంటున్నట్టు కథల్లోనో అంటున్నట్టు నేను బలి పశువులాగా లేకపోతే సంతలో పశువులా గంగిరెద్దులా తయారై వాళ్ళ ముందు కూర్చోవాలా, వాళ్ళు వచ్చి నన్ను నా అందచందాలు అంచనా వేసి లెక్కేసి ఎస్ఆర్ నో చెప్తారా? ఇది ఆడపిల్ల మన మన పెద్దవాళ్ళని తరచుగా అప్పట్లో వేసిన ప్రశ్న. జడ్జిమెంట్ ఎస్ఆర్ నో అని నిర్ణయం తీసుకునే అధికారం వాళ్ళకేనా అని అప్పట్లో ఆడపిల్ల చాలా కోపంగా ప్రశ్నిస్తూ ఉండేది. ఇది ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్, ఇంచుమించు నా ఉద్దేశం ఫైవ్ ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కూడా ఇది జరిగి ఉంటుందండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా తగ్గుతోందేమో. ఇది అమ్మాయిల ఆక్రోశమే కాకుండా అమ్మాయిల తల్లిదండ్రులు కూడా ఈ బాధ కొంచెం ఉండేదేమో అనిపిస్తుంది. ఈ మగపిల్లల తల్లిదండ్రులు పెత్తనం చెలాయిస్తున్నారు మన మీద, వాళ్ళ నిర్ణయాధికారం అంతా వాళ్ళదే అని కదా. మీకు గుర్తొస్తుందా? సామాన్యంగా ఎక్కువ వినిపించే మాట, నేను గంగిరెద్దులా తయారై సంతలో పశువులా తయారై వాళ్ళు మన చూడ్డానికి వస్తే వాళ్ళకి ముందు నేను కూర్చోవాలా అని ఆడపిల్ల చాలా కోపంగా ప్రశ్నిస్తూ ఉండేది. మరి నేనైతే ఈ గంగిరెద్దులా తయారవడం, ఈ మాటలన్నిటినీ నేనైతే ఒప్పుకోను. ఆడపిల్లలా ప్రశ్న వేయడం సరికాదు అంటాను. వినగానే మీకు కూడా కోపం వస్తుందా? ఇదేమిటండి, మీరు కూడా స్త్రీ అయి ఉండి ఆడపిల్ల అన్ని బాధలు పడుతుంటే మీరు కాదంటారేమిటి అని అంటారా మీరు వెంటనే? కానీ నేను చెప్పే మాటలు మీరు సహృదయంతో నెమ్మదిగా చాలా జాగ్రత్తగా విని, నేను నా అభి నేను కాదు అన్న మాటని, ఆడపిల్ల బాధపడలేదు అన్న మాటని అవునో కాదో మీరు కూడా చెప్పండి నాకు కామెంట్స్లో. ఇప్పుడు మనం ఆడపిల్ల గంగిరెద్దులా తయారై సంతలో పశువులా తయారై కూర్చోవాలా వాళ్ళు వస్తే అని ప్రశ్నిస్తోంది. సరే, ముందు మనం ఇది ఈ ప్రొసీజర్, ఈ అమ్మాయిని వాళ్ళు చూడ్డానికి వచ్చే ముందు జరిగిన తతంగం ఏమిటో మనం గుర్తు ఏం జరిగేదో తతంగం మనం ఒకసారి దాన్ని గుర్తు చేసుకుందాం. ఇప్పుడు అమ్మాయిని చూడ్డానికి, అబ్బాయిని ఆహ్వానించడానికి అమ్మాయి తండ్రో అన్నగారో ఎవరో ఒకరు వెళ్ళేవారు. ముందు ఆ ఆహ్వానించడానికి కూడా ఏమిటి, పిల్లాడి వివరాలన్నీ తెలుసుకుని, ఏం ఉద్యోగం చేస్ ఏం చదువుకున్నాడు, ఏం ఉద్యోగం చేస్తున్నాడు, ఎంత సంపాదిస్తున్నాడు, అప్పట్లో ఆస్తిపాస్తులు కూడా చూసేవారు. వాళ్ళ వెనకాల తల్లిదండ్రులు, అతని వెనకాల తల్లిదండ్రులకి ఆస్తులు ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ చూసి వాళ్ళని అమ్మాయిని చూడడానికి ఆహ్వానించడానికి వెళ్ళినప్పుడు అబ్బాయిని కూడా చూసి, అబ్బాయిని చూడకుండా కాదు, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇవన్నీ మీరు గుర్తు చేసుకోవాలి, అమ్మాయిలకి మనం చెప్పాలి ఇది. అబ్బాయిని చూసి అబ్బాయి వాళ్ళకి నచ్చుబాటుగా ఉండి బాగున్నాడు అనుకుంటేనే ఆ అమ్మాయిని చూడడానికి పిలిచేవారు పెళ్లి చూపులకని. మరి ఇక్కడ పరీక్షకి ముందుగా గురవుతున్నది ఎవరు? అబ్బాయి. అబ్బాయి చదువు, ఉద్యోగం, సంపాదన, ఆస్తిపాస్తులు, వాళ్ళ ఇల్లు వాకిళ్ళు, వెళ్ళి పిలవడానికి వెళ్ళినప్పుడు, వాళ్ళతో మాట్లాడడానికి వెళ్ళినప్పుడు అబ్బాయి తల్లిదండ్రులు కూడా పరీక్షించి వాళ్ళు ఎంత మంచి వాళ్ళుగా ఉన్నారు, ఎంత హుందాగా ఉన్నారు, వాళ్ళు ఎలా, ఇవన్నీ పరీక్షలు అయిన తర్వాతే ఈ అమ్మాయి తల్లిదండ్రులకు కానీ, వెళ్ళిన వాళ్ళకి అన్నగారు కానీ తండ్రి కానీ వాళ్ళకి సంతృప్తికరంగా అనిపించినప్పుడే ఆ అమ్మాయిని చూడడానికి ఆహ్వానించేవారు పెళ్లి చూపులని. వాళ్ళకి నచ్చుబాటుగా లేదనుకోండి, నేను వెళ్ళి చెప్తానండి మరి పెళ్లి చూపులు ఎప్పుడు అరేంజ్ చేస్తాను అని తప్పించుకోవడం కూడా జరుగుతూ ఉండేది. అవునంటారా కాదంటారా మీరు? కాదనడానికి వీల్లేదు, ఇది అక్కడ జరిగిన పరమ సత్యం ఇది. సో ముందు అబ్బాయే స్కానింగ్కి గురి గురయ్యాడని అర్థం ఇక్కడ.
ఏ ఇంకా అమ్మాయిని అబ్బాయి చూడ్డానికి వచ్చాడు, సంతలో పశువులా తయారవ్వాలా అని అమ్మాయి ప్రశ్నించింది. ఈ ఇది అమ్మాయిని అమ్మాయి ఏం బాధపడలేదు, అమ్మాయి ఇలా ప్రశ్నించడం తప్పు అని నేను చెప్పడం ఎందుకంటే అమ్మాయిని బ్లేమ్ చేయడం కాదు. అమ్మాయికి వచ్చిన కష్టం ఏం లేదు, అమ్మాయిలు మీరు సంతోషంగానే ఉండొచ్చు, మీరేమీ అన్యాయానికి గురైపోవటం లేదు, హ్యాపీగా ఉండండి, హాయిగా ఉండండి అని చెప్పడం నా ఉద్దేశం అంతే. అంతేగాని ఇక్కడ ఆడపిల్లల్ని ఏదో త తప్పు పట్టి మాట్లాడడం కాదు నేను చేస్తున్నది. నేను గంగిరెద్దులా తయారవ్వాలా, తయారై కూర్చోవాలా వాళ్ళందరి ముందు అని అమ్మాయి అనేది. మరి పాపం ఈ అమ్మాయిని చూడ్డానికి వచ్చేటప్పుడు అబ్బాయి కూడాను తయారయ్యే వస్తాడు కదా, ఈ అమ్మాయిలాగా అబ్బాయి కూడా తయారయ్యే వస్తాడు కదా. మామూలుగా ఏదో చింపిరి జుట్టు వేసుకుని అన్నీ తీసుకొస్తే అసలు గుమ్మంలోకి రాణిస్తారా? తయారై వస్తాడు. ఆ అబ్బాయి అమ్మాయిని చూడడానికి ఆ ఇంట్లోకి పెళ్లి చూపులకని ఇంట్లోకి ఎంటర్ అవుతున్నప్పుడు ఇంట్లో సభ్యులందరూ కిటికీల్లోంచో ఇంకో పక్క నుంచో ఏ పక్క నుంచో ఆ అబ్బాయిని నఖశిఖ పర్యంతం పరిశీలిస్తారు, ఎలా ఉన్నాడు అని. అవునా కాదా చెప్పండి, ఇది సత్యమా కాదా మీరు చెప్పండి. సో అబ్బాయి కూడా మరి ఆ సంతలో పశువులాగా నిలబడాల్సి వస్తుందా అంటే నడుస్తూ వస్తున్నాడు అంతే ఆ పశువు. ఈ ప ఈ అమ్మాయి పశువు ఏమో కుర్చీలో కూర్చుంటుంది, ఆ అబ్బాయి పశువు నడు నడుస్తూ వచ్చినప్పుడు ఈ పరీక్షకు గురవుతున్నాడు అంతే. మ ఇద్దరు పశువులను ఎందుకంటున్నారంటే మనిషి అసలు నాలుగు కాళ్ళ ప పశువు అనే పశువు అనే అంటాం కదా, మనిషి కూడా ఒక రకంగా పశువు అనే చెప్తారు. అందుకని అందరూ పశువులే, అమ్మాయే కదా అబ్బాయి కాదు. సో మరి ఇప్పుడు మీకు ఏమనిపిస్తుంది? నేను సంతలో పశువులా కూర్చోవడం, నేను కూర్చోవాలని అమ్మాయి ప్రశ్న వేయడం అన్యాయం కదూ. అనవసరంగా లేనిపోని కల్పించుకుని తనకి తనే బాధపడి ఏదో అన్యాయానికి గురైపోతున్నట్టు ఆడపిల్ల బాధపడడంలో ఎంతవరకు సబబు? హాయిగా ఉండాలి కానీ ఓకే అబ్బాయి నన్ను చూడ్డానికి వచ్చాడు, నేను అబ్బాయిని చూస్తున్నాను, మా వాళ్ళందరూ కూడా అబ్బాయిని చూసి బాగున్నాడో లేదో, సరిగ్గా నడ నడక అది బాగుందో లేదో, మాట అది బాగుందో లేదో, అవన్నీ ఆ ఇంట్లో వాళ్ళందరూ పరిశీలించే కదా సర్టిఫికెట్ ఇస్తారు అవునో కాదో అని. మరి ఎందుకు అమ్మాయి అంతలా బాధపడిపోవడం, ఊరికి ఏదో అన్యాయానికి గురైపోయినట్టు, సొసైటీలో ఏదో చాలా డౌన్ వర్డ్స్కి వెళ్ళిపోయినట్టు ఎందుకు అలా అనవసరంగా బాధపడ్డారనిపిస్తుంది నాకైతే. ఇక్కడ అబ్బాయిని ముందు జడ్జి చేసాకే మనం ఇంటికి పిలుస్తున్నాం. సో అబ్బాయి కూడా అక్కడ ఒక రకంగా సంతలో పశువులా నిలబడ్డాడు ముందే, నిలబడ్డాకే నిలబడి గెలిచాకే మన దగ్గరికి వస్తున్నాడు. గెలవడం అంటే ఏంటి? అమ్మాయి పే అమ్మాయి పెద్దవాళ్ళు అబ్బాయికి సర్టిఫికెట్ ఇచ్చాకే, ఆ అబ్బాయికి సర్టిఫికెట్ ఇచ్చాకే ఇంటికి పిలుస్తున్నారు. సో మరి నెక్స్ట్ సర్టిఫికెట్ ఇవ్వాల్సింది ఎవరికి? అమ్మాయికి. అందుకని అబ్బాయి అబ్బాయి ఆల్రెడీ సర్టిఫైడ్. సో నెక్స్ట్ అబ్బాయి వచ్చి ఆ అమ్మాయి నచ్చిబాటుగా ఉందా లేదా అని ఎస్ఆర్నో అబ్బాయి చెప్తున్నాడు.
ఎందుకంటే ఆల్రెడీ వాడు జ పరీక్షకు గురైపోయి పాస్ అయ్యాడు. ఇంకా పాస్ అవ్వాల్సింది ఎవరు? అమ్మాయి. అందుకని ఎస్ are no అనేది ఇక్కడ ఫైనల్గా అమ్మాయి దగ్గరికి వచ్చినప్పుడు ఫైనల్గా జడ్జిమెంట్లో అనిపిస్తుంది. కానీ ఫిఫ్టీ పర్సెంట్ అక్కడ అయ్యాక ఫిఫ్టీ పర్సెంట్ ఇక్కడ. కొన్ని చోట్ల అమ్మాయిలు పెళ్లి చూపుల్లో బోల్డు మంది అబ్బాయిల్ని రిజెక్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అబ్బాయి బాగాలేదని, ఇంట్లో వాళ్ళకి కూడా అబ్బాయి నచ్చలేదని ఎన్నో సంబంధాలు రిజెక్ట్ అయినవి మన కాలంలోనే ఉన్నాయి. మన మన కాలం అంటే ఇప్పుడు నేను సిక్స్టీ ప్లస్, ఇప్పుడు మీరు సిక్స్టీ ప్లస్ వాళ్ళు వింటుంటే మీకు గుర్తొస్తుంది. వచ్చినోడు ప్రతివాడు అంగీకరించబడలేదు. కొన్ని రిజెక్ట్ అయిన అబ్బాయిలు కూడా చాలామంది ఉన్నారు. అందుకే నువ్వు ఏమిటో తెగ బాధపడిపోయేవారు అమ్మాయిలు. అది నాకు తలుచుకుంటే ఎందుకు ఆలోచించలేకపోయారు? ఊరికే మనని మనమే తక్కువ చేసుకుని మన ఎవరో ఇన్సల్ట్ చేసేస్తున్నారు, ఎవరో తక్కువ చేసేస్తున్నారని ఊరికే బాధపడిపోయి మనని మనమే తక్కువ చేసేసుకున్నాం అనిపిస్తుంది. ఓకే, ఈ అంశం ఇంతవరకు కరెక్ట్ కదా జడ్జిమెంట్. అక్కడ సెలక్షన్ ఫిఫ్టీ పర్సెంట్ సెలక్షన్ అబ్బాయి, అమ్మాయి ఫిఫ్టీ పర్సెంట్, అన్నీ రెండు కలిపి వన్ అయిన తర్వాత అది అవుతుంది. ఇంకా నేను నన్ను చూడ్డానికి వస్తాడా, నేను కూర్చోవాలా ఇక్కడ వాడు చూడ్డానికి వస్తే అంటే మరి ఎక్కడ కలుసుకుంటారండి? ఎక్కడో ఒకటి చూడాలి కదా. అమ్మాయిలు అమ్మాయి సా ఫ్యామిలీ వాళ్ళు, అబ్బాయి ఫ్యామిలీ వాళ్ళు ఎక్కడొక్కడ కలవాలి కదా. మరి ఎక్కడ వేరే మార్గం ఏమైనా ఉందా? పెళ్లి చూపులు పెళ్లి చూపులు పెళ్లి చూపులు అంటే ఏదో పెద్ద మహా కురుక్షేత్ర యుద్ధంలాగో, లేకపోతే బలుపశువు ఏర్పాటు చేస్తున్న ఒక ఆడపిల్లని బలుపశువులా ఇవ్వడానికి జరుగుతున్న ఏర్పాట్లలాగో ఇవన్నీ ఎందుకు భావించడం? ఎక్కడొకటి కలుసుకుని మరి మంచి చెడ్లు మాట్లాడుకుని ఒకరినొకరు కలిసి చూడాలి కదా. అదే ఆ అబ్బాయి ఇంట్లో కూర్చుని అమ్మాయిని రమ్మన్నాడు అనుకోండి, అప్పుడేమంటారు? వాడేమో దర్జాగా కూర్చున్నాడు ఇంట్లోనూ, నన్ను రమ్మంటాడు అని ఇంకోడు. మన అనుకోవాలంటే ఎలాగైనా అనుకోవచ్చు. దీన్ని ఒక రకమైన మనం ఒక సానుకూల దృక్పథంతో చూడాలి. ఎందుకంటే సామాన్యంగా అమ్మాయి అంటే నాజూకైంది కనుక వాళ్ళు ఎండలో బయటికి తిరగడం అవన్నీ కనుక అమ్మాయిని చూడడానికి అబ్బాయి వస్తాడు. మన సొసైటీలో గమ్ముని బయటికి వెళ్ళి పనిచేసేది ఎవరు? అబ్బాయి. అందుకని అందుకని మన అమ్మాయి ఇంట్లో ఉండి అబ్బాయి వచ్చి చూడడం అనే సంప్రదాయం వచ్చింది. దానికి పెద్ద తప్పు పట్టాల్సిన అవసరం ఏముంది? చేత పెళ్లి చూపులు అనేది చాలా ఒక రకమైన ఒక చెడ్డది, చాలా సంఘంలో ఉన్న పెద్ద దురాచారం అన్నట్టుగా చిత్రించారు. చాలా తప్పది. ఎక్కడో ఒకటి చూసుకోవాలి, మాట్లాడుకోవాలి, కలుసుకోవాలి. లేకపోతేను పెద్దవాళ్ళు ఎవరూ చూడకుండా అమ్మాయి అబ్బాయి హోటల్లో కలుసుకోవడం అది సేఫా, అది క్షేమమా? పెద్దవాళ్ళు కూడా పరిశీలించాలి కదా. లేకపోతే ఈ పెద్దవాళ్ళు ఆ పెద్దవాళ్ళు అందరూ కూర్చుని హోటల్లో కూర్చోవాలంటే అది అది ఇంట్లో బాగుంటుందా, హోటల్లో బాగుంటుందా? ఎక్కడో ఒకటి కలవాలి కదా. హోటల్లో బాగుంటుందా అది? బోల్డ్ ఏదో ఫైవ్ స్టార్ హోటల్లో కూర్చుని లక్షల లక్షలు ఖర్చు పెట్టేవాళ్ళు, అది వాళ్ళు వేరే, ఆ విషయం వేరే. మన ఇంట్లో మన హాయిగా కూర్చుని అమ్మాయిని చూడడానికి వస్తే ఇది ఈ సో ఈ ఈ పెళ్లి చూపులనే ప్రహసనాన్ని చాలా ప్లెజెంట్గా వ్యవహారే మనం భావించాలి, దాన్ని డీల్ చేయాలి తప్ప అమ్మాయి కూడాను నేను కూర్చోవాలా అని ముటముట్లాడుతూ కూర్చోవడము, లేకపోతే లోపల దుఃఖిస్తూ కూర్చోవడం అవసరం లేదు. అమ్మాయికి కూడా అబ్బాయిని చూసి నువ్వు ఎస్ఆర్ నో అని చెప్పగలవని ఛాన్స్ ఇస్తున్నారు. అమ్మాయికి ఛాన్స్ తక్కువని మనకి ఎందుకు అనిపించేది అంటే అప్పట్లో చెప్ చెప్పాను కదా మీకు ముందు చెప్పినట్టుగానే అబ్బాయికి ఆల్రెడీ పరీక్ష అయిపోయింది. వాడి ముఖ కవళికలు, వాడి రూపురేఖలు, అందం చందం, సంపాదన, ఆ కుటుంబ పరిస్థితులు అన్నీ వెళ్ళి తండ్రో అన్నగారు వెళ్ళి చూసి వచ్చేస్తాడు. మార్కులు పడిపోయి మార్కులు పడ్డాకే వస్తాడు ఇక్కడికి. సో అందుకని ఏదో మన చూడడానికి వచ్చేసాడు, మన నెత్తి మీద ఎక్కి సవారీ చేస్తున్నాడు, మా ఎస్ఆర్ నో అంటున్నాడు, ఇలాగా అనుకోవడం చాలా పొరపాటు అనిపిస్తుంది నాకు. అబ్బాయి కూడా ఎంత ఇబ్బంది పడతాడండి పెళ్లి చూపులకు రావాలంటే. లోపలికి ఎంటర్ అవుతుంటే అబ్బాయికి కానీ అబ్బాయి తల్లిదండ్రులకు కానీ, తల్లికి ముఖ్యంగా తల్లికి తన కొడుకుని అందరూ ఇలా పరిశీలనగా చూస్తుంటే ఏమనుకుంటారో, వీళ్ళకి నచ్చుతాడో లేదో మన అబ్బాయి అన్న భయం కూడా ఉంటుంది లోపలికి వస్తుంటే. ఎందుకంటే ఇంకా అందరూ కాకుండా ఇంట్లో పిలవడానికి అబ్బాయి తండ్రి, అమ్మాయి తండ్రో అన్నగారో లేకపోతే ఇద్దరు ముగ్గురు కలిసి వస్తారు. కానీ ఇంకా మిగతా ఇంట్లో సభ్యులందరూ సర్టిఫై చేయాలి కదా, వాళ్ళకి ఎంత ఇబ్బందిగా ఉంటుందో. అందులో మన ఇంట్లో మనం అమ్మాయి తన ఇంట్లో తను కూర్చుని ఎవరో ఎవరో వస్తే వాళ్ళు ఎదురుగుండా కూర్చుంటుంది. దానికే త ఆ విషయం తన ఇంట్లో కూర్చునే ఇబ్బంది పడుతుంటే మరి వేరే ఎక్కడి నుంచో అబ్బాయి వేరే వాళ్ళ ఇంటికి వచ్చి కూర్చుని తన్ని నలుగురు పరిశీలిస్తున్నారన్న భావం మనసులోకి వస్తే ఆ అబ్బాయికి ఎంత ఇబ్బందిగా ఉంటుంది. అంచేత ఇబ్ ఈ ఈ ఇబ్బంది అనేది అమ్మాయికి అబ్బాయికి కూడా ఇద్దరికీ ఈక్వల్. నేను చెప్పేది ఏంటంటే దీనిలో ఎవరూ బలిపశువు అయిపోవట్లేదు. ఈ పద్ధతి జరగాలంతే. ఒక మరి గృహస్థ జీవితం కావాలి అంటే ఒక అమ్మాయికి అబ్బాయికి వివాహం చెయ్యాలంటే మరి ఎక్కడొక్కడ కలుసుకోవాలి, చర్చించుకోవాలి, అమ్మాయి అబ్బాయి ఒకరినొకళ్ళు చూసుకోవాలి. మరి ఇవన్నీ తప్పవు కదా. అందుకని పెళ్లి చూపుల్ని ఏదో ప్ర మరి ఏదో మన ఈ స్త్రీ స్వాతంత్రం, స్త్రీ ఇది మన ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఇవన్నీ మాట్లాడేవాళ్ళు ఆ పెళ్లి చూపులనే ప్రహసనాన్ని చాలా ఘోరంగా ఏదో చాలా చెడ్డగా వర్ణించి చెప్తూ ఉంటారు. అది చాలా తప్పు నా ఉద్దేశ ప్రకారం, చాలా తప్పు. ఇప్పుడు నేను చెప్పిన కారణాలు బట్టి నాకైతే నేనైతే ఇలా ఆలోచించానండి. మరి మీకేమనిపిస్తుందో, నా అభిప్రాయంతో మీరు ఏకీభవిస్తారో లేదో చెప్పండి. ఏకీభవించకపోతే ఎందుకు ఏకీభవించట్లేదో మీ కామెంట్స్లో నాకు చెప్పండి. ఎందుకంటే అమ్మాయిల్లోంచి ఈ ఆలోచన తీసేయాలని ఏదో అన్యాయానికి గురవుతున్నట్టు చాలా పొరపాటు అది. అంచేత ఇది ముందు పెద్దవాళ్ళు మనం పెద్దవాళ్ళు మనం గ్రహిస్తే పిల్లలకి చెప్పడానికి అవుతుంది.
మరి దీని మీద నేను ఒక హాస్య కథ కూడా రాశాను. అది ఏదో పత్రికలో పబ్లిష్ అయింది. నేను వీలైతే ఆ కథ మీకు నేను పెడతాను. కొంచెం హాస్యంగా రాశాను. ఆ అబ్బాయి ఇంట్లోకి ఎంటర్ అవుతుంటే ఎన్ని జతల కళ్ళు పక్కల నుంచి కనిపించకుండా మారుమూలల నుంచి అతను వేసే ప్రతి కదలికల్ని ప్ర పరిశీలిస్తూ ఉంటాయి. మాట్లాడుతుంటే ఎలా మాట్లాడుతున్నాడు, గట్టిగా గట్టిగా నోరు తెరిచి మాట్లాడుతున్నాడా, నెమ్మదిగా మాట్లాడుతున్నాడా, నోరంతా ఇలా సాగదీస్తున్నాడు, ఇలా రకరకాల ఆ వంకలు పెట్టేవాళ్ళు ఇంట్లో అమ్మాయి ఇంట్లో పది మంది ఉంటారు. అంచేత అమ్మాయి ఏదో నేను సంతలో బలిపశువుని అయిపోతున్నానని బాధపడడం మానేసి చక్కగా నాకేం అన్యాయం జరగటం లేదు అని హ్యాపీగా చక్కగా కాన్ఫిడెంట్గా ఉండాలి. అది నేను ఫైనల్గా చెప్పే మాట. మరి మీరేమంటారు? ఎస్ are no చెప్పండి. మరి కామెంట్స్లో చెప్పండి తప్పకుండా. వినేసి ఊరుకోవడం కాదు, మీ అభిప్రాయాలు కాస్త చెప్పండి. వింటే నాకు కూడా అవునా నేను ఇలా ఆలోచించానా, కరెక్ట్ కాదా, ఓకే ఓకే నేను ఏమైనా మీతో ఏకీభవించాల్సిన విషయం ఉంటే నేను తప్పకుండా ఏకీభవిస్తాను. మరి మీరు చెప్తారు కదా కామెంట్స్లో. సో మళ్ళీ నెక్స్ట్ ఇంకో మంచి టాపిక్తో మనం కలుద్దాం. ఓకే, మరి నేను చెప్పిన పాయింట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.